ఆషాఢ పౌర్ణమి సందర్భంగా సింహాచలంలో గిరి ప్రదక్షిణ జరగనుంది. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. దాదాపు 6 లక్షల మంది భక్తులు పాల్గొనవచ్చని అధికారులు భావిస్తున్నారు. శనివారం సాయంత్రం 4 గంటల సమయంలో తొలి పావంచ వద్ద స్వామివారి ప్రచార రథం గిరి ప్రదక్షిణకు బయలుదేరుతుంది. గిరి ప్రదక్షిణ అనంతరం రాత్రి 10:30 గంటలకు భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. 32 కిలోమీటర్ల మేర జరిగే ఈ ప్రదక్షిణ భూ ప్రదక్షిణతో సమానమని ప్రతీతి. ఈ దూరం కూడా తిరగలేని భక్తులు 108 పర్యాయాలు స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసిన గిరి ప్రదక్షిణతో సమానమేనని ఆలయ అర్చకులు తెలిపారు. నాలుగో విడతలో భాగంగా ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ఆదివారం నాడు స్వామివారికి 3 మణుగుల చందనాన్ని సమర్పించనున్నారు. ఖైరతాబాద్ గణేశుడు రూపుదిద్దుకుంటున్నాడు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా కొలువు తీరనున్న గణేశుడికి అంతర్నిర్మాణం దాదాపు పూర్తయింది. ఖైరతాబాద్లో ఏర్పాటవుతున్న 70 అడుగుల గణేశుణ్ణి ఇనుప ఊచలతో అంతర నిర్మాణాన్ని పూర్తి చేసి పైకి నిలబెట్టడం కూడా పూర్తయింది. ఈ ప్రక్రియ మొత్తం ఒక కొలిక్కి వచ్చిన తర్వాత నుంచి మట్టితో బాహ్య నిర్మాణం ప్రారంభిస్తారు. ఆ తర్వాత రంగులతో అందంగా తీర్చిదిద్దడం, అలంకారం చేయడం వంటి పనులు చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వినాయక చవితికి ఇంకా దాదాపు 7 వారాల గడువు ఉండడంతో సప్తముఖ గణేశుడు ఈసారి చాలా ముందుగానే సిద్ధమయ్యే అవకాశం ఉన్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు.